బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో స్థిరంగా బలపడుతుండగా దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం క్రమంగా బలపడుతుంది. దీని ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరిలో జనవరి 11వ తేదీ నుంచి 13వ తేదీ వరకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఉరుములు, పిడుగులు కూడిన వర్షాలు పడతాయని ఐఎండీ అంచనా వేసింది. జనవరి 12వ తేదీన తమిళనాడు, పుదుచ్చేరిలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. అయితే తెలుగు రాష్ట్రాలకు ఎలాంటి వర్ష సూచన చేయలేదు. అల్పపీడనం ఎటు వెళ్తుందనే దాన్ని బట్టి ఈ అంచనాలు మారే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక శాటిలైట్ అంచనాల ప్రకారం నేడు తెలుగు రాష్ట్రాల్లో మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి. రోజంతా వాతావరణం పొడిగానే ఉంటుందని, గాలుల వేగం పెరుగుతుందని ఐఎండీ తెలిపింది. అయితే చలి మాత్రం మరింత పెరుగుతుందని పేర్కొంది. బంగాళాఖాతంలో చలి వేగం మరింతగా పెరిగిందని, గంటకు 35 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఏపీలో ఇది గంటకు 17 కిలోమీటర్లుగా ఉంటే తెలంగాణలో గాలి వేగం గంటకు 15 కిలోమీటర్లుగా ఉంది. రెండు రాష్ట్రాల్లో టూ వీలర్లపై ప్రయాణించే వారు కాస్త జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అనుకోకుండా బలమైన గాలులు వీచే ప్రమాదం ఉందని తెలిపింది. ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు చూసినట్లయితే పగటి వేళ 27 డిగ్రీల సెల్సియస్ ఉంటే రాత్రి 16 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో పగటి వేళ 30 డిగ్రీల సెల్సియస్ ఉంటే రాత్రి 18 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో అన్ని రకాలుగా వాతావరణం బాగుంటున్నప్పటికీ చలిగాలులు మాత్రం పెరిగే అవకాశం ఉంది. వీటిని రక్షించుకునేందుకు తగిన చర్యలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు.